Hello my dear food lovers, welcome to Siri Malik Food Web. ఇవాళ నేను chentapandupulihora చేస్తున్నానండి. కాస్త కాల్షియం ఎక్కువ ఉండేలాగా దాని ప్రాసెస్ చూద్దామా. ముందుగా ప్యాన్లో 2 to 3 tablespoons oil వేసుకొని 3 టేబుల్ స్పూన్స్ వేరుశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. వీటిని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. 1 టేబుల్ స్పూన్ వరకు పొట్టుతో ఉన్న మినప్పప్పు వాడుతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంట్లో హింగు వాడుతున్నానండి. ఇంగువ అర చెంచా వరకు సరిపోతుంది. ఈ పప్పులన్నీ వేగాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి వీటిని కూడా వేగనివ్వాలి. వీటిలో నేను 2-3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. కాస్త కారంగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు యాడ్ చేస్తున్నానండి. ఇది ముందుగానే యాడ్ చేస్తే ఎక్కువగా మాడిపోతాయి అనేసి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అలాగే 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకు గుప్పెడు యాడ్ చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది పులిహోరలోకి. ఇవన్నీ బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇది లాస్ట్లోనే యాడ్ చేయాలి, లేకపోతే మాడిపోతుందండి, నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేస్తున్నాను. నేను చింతపండుని అరగంట ముందే వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. ఈ చింతపండు రసం అంతా బాగా మరగనివ్వాలండి. దీంట్లో నేను 2 స్పూన్ల ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఈ రసం మొత్తం దగ్గరకు పడేలాగా మరగనిచ్చి చూడండి, ఈ మాత్రం ఉండాలండి. ఇప్పుడు దీంట్లోకి బాగా పొడి పొడిలాడుతున్న వేడి అన్నాన్ని యాడ్ చేస్తున్నాను. అన్నం ఖచ్చితంగా పొడి పొడిలాడుతూ ఉండాలండి, మెత్తగా ఉంటే అస్సలు బాగోదు పులిహోరలోకి. ఇప్పుడు ఈ అన్నాన్ని మొత్తం నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి.
ఎలా పడితే అలా మిక్స్ చేయకూడదండి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఇలాగా నెమ్మదిగా చేసుకోవాలి. లేదంటే రైస్ ముక్కలు ముక్కలుగా అయితే అసలు చూడడానికి బాగోదు. ఖచ్చితంగా ఇలా అన్నం పొడి పొడిలాడుతుండాలి. చూడండి ఎంత చక్కగా ఉందో, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. రిచ్ కాల్షియం ఉన్న chentapandupulihora రెడీ అయిందండి. నాకు మాత్రం ఈ చింతపండు పులిహోర అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి. టెంపుల్స్లో కూడా మనకి పులిహోర ప్రసాదంగా పెడుతుంటారు కదా, ఎగబడి ఎగబడి తీసుకొని తినేవాళ్ళం అనమాట. సో యాజ్ టీజ్గా సేమ్ ప్రాసెస్ని మీ ఇంట్లో కూడా మీరు తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేంటి మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామా?